గ్రామీణ ప్రాంతాలలో పంట పొలాలకు వెళ్లే రహదారులను కొత్తగా వేయిస్తామని బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి అన్నారు. మంగళవారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని బాపునగర్, ఎంఎస్సి ఫారం గ్రామాలలో మట్టి రోడ్డు పనులను ప్రారంభించి మాట్లాడారు. గత 10 సంవత్సరాలుగా పాలకులు పట్టించుకోకపోవడంతో పంట పొలాలకు వెళ్లే రహదారులు పూర్తిగా చెడిపోయాయని అన్నారు. పనులు నాణ్యతగా ఉండాలని అధికారులకు సూచించారు. వచ్చే ఏడాది నుండి లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామన్నారు. బోధన్ ప్రాంతంలో చెరుకు పంట పండించేందుకు రైతులు ముందుకు రావాలని సూచించారు. కాగా ఎడపల్లి తహసీల్దార్ ధన్వాల్ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని, మధ్యాహ్నం 12 గంటల తర్వాత కార్యాలయానికి వస్తున్నారని జాన్కంపేట్, నెహ్రూ నగర్, ఎడపల్లి గ్రామాలకు చెందిన రైతులు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. దీనిపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేస్తూ బాధితులు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయాలని సూచించారు. అవినీతికి చోటు లేదన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తాహిర్ బిన్ హమ్దాన్, అంతిరెడ్డి రాజిరెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు బిల్లా రామ్మోహన్, ఈరంటి లింగం, విజయ్ కుమార్, ఎల్లయ్య యాదవ్, భాస్కర్ రెడ్డి, సాయి కుమార్, జక్కం బాలింగం, చేపూరి కిషోర్, తాహేర్, లక్ష్మణ్, రవికుమార్, బాలాగౌడ్ తదితరులు ఉన్నారు.
బాగా ఉన్నది.
ఓం శ్రీ గురుభ్యో నమః. నందాత్మనే నమః. విష్ణువాయాం వేదస్యాం శ్రీవరావణి మహిగాతం జిజ్ఞాగతం నమః దేవి మానసేభ్యానందాత్మనే నమః. విష్ణువాయాం నీమహే. నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తమేవ కిలం కర్తాసి తమేవ సర్వం. ఆనందాత్మనే విష్ణువాయాం స్త్రమూర్తయే నమనందాత్మనే నమః. విష్ణువాయ ఓం నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తమేవ కిలం కర్తాసి. అగరబత్తి. ఓం నందాత్మనే నమః. పృథ్వీ తదా లోకా దేవి త్వం విశ్వాంధార్యం మాం నైవేద్యం గురువాసనం. ఆం భద్రం గణేశయామ దేవాః భద్రం విషయ మహస్రాయ శ్రీరంగే దృష్టవాస్థానో వ్యాసే మహేదేవహితం దదాయో. ఓం నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తత్తమసి తమేవ కిలం కర్తాసి తమేవ సర్వం కలం రాసి తమ సాక్షాత్మా సత్యం వ్రతం వచ్మే సత్యం వచ్మే వతం వామ వక్తారం శ్రోతారం ధాతారం వానో శానుశ్యం శతాహద పురుస్తాద క్షిరాదాద సర్వతో మాం బాహి బాహి మంతాత్వం వాంగ్మయస్తం చిన్మయాదమానందమయస్తం మహేశ్యానందాదు యోషి తం ప్రత్యక్షం బ్రహ్మాధూపాగ్రాపయామి. ఆం గణనాన్త్వా గణపతిం నవామేకం కపీనామవస్త్రవస్త్రం శిష్యాయమణాం బ్రహ్మణస్థానస్రావణోది విషయానం దేవి సత్వతి విరమాయ రేమతే దీనాం మిత్రవదాః. ఆమృతధూపాగ్రాపయామి. తాత్మే క్షీరావణి మహిగాతం జిజ్ఞాయగతం దేవి సహస్రదేవి మానసేభ్యः.
అన్న, కొద్ది వెనక జరుగు వంశీ.
విశ్వబాలి జగదంబా మాతా కీ. ఆనందాత్మనే ఖండ శ్రీవల్ సమర్పయామి. చాహ ఫల్ని చ ఫలవక్నే మంచం సహ శ్రీవల్ సమర్పయామి.
ఆనందాత్మనే నమః. భద్రం గణే విరయామ దేవాః భద్రం క్షేమాశ్రయ శ్రీరంగే దుష్టవాసనం వ్యాసమే దేవైతం దదాయతమున్నసుతం దేవాః రాజకరానందాత్మనే విశ్వాయామృతమూర్తయే నమః. ఆం హిరణ్యవర్ణాం హిరణ్యసృష్ట్యాం చంద్రాం లక్ష్మీయాత.
ఇదంతా చెప్పి నాకు అంత అనుకుంటలేరు వీళ్ళు. ఇది ఎంత థిక్నెస్ పంపిస్తున్నాం?
1 feet. 1 feet sir.
1 feet అవసరం ఎంత?
కాంపాక్షన్ అయితే మనం నేను చేస్తాం సార్, రోలింగ్ చేపిస్తాం కదా.
ఎంత బాగుంది సార్. ఎక్కడికి వెళ్ళి ఎటు పోతుంది?
ఇది తాడెం వెళ్తుంది సార్. ఇట్లా ఈ ముందు రోడ్ మనం పోసిన ఇది ధర్మారం వెళ్ళిపోతుంది. ఇటు తాడెం పోతుంది, ధర్మారం పోతుంది.
భూములు బాగున్నాయి ఇటు వ్యవసాయ భూములు?
బాగున్నాయి సార్. మొత్తం ఇక మొత్తం శివారంతా ఇటే సార్. తానా.
ఏదైతే వ్యవసాయం చేసుకోవడానికి ప్రజలకు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినాయి, ఇప్పటి వరకు మెయింటెనెన్స్ చేసిండ్రా? ఎప్పుడైనా పోసిండ్రా?
చేయలేదు సార్, అసలు పోయలేదు సార్.
గతంలో ప్రభుత్వాలు రైతులు చెప్తా ఉన్నారు ఏం చేయలేదు కాబట్టి. మరి ఈ గ్రామం జైతాపూర్, తానాకలాన్, బర్దిపు, ధర్మారం, బాపునగర్ అన్ని గ్రామాలకు సంబంధించిన రైతులే ఉంటాయి కాబట్టి 7 లక్షలతో మనం రోడ్ ఇచ్చినాం.
ధర్మారం, బాపునగర్.
అది కూడా బాగా చేసి అదేవిధంగా రావడానికి కూడా ఎక్కడైనా గుంతలు ఉన్నా మెయింటెనెన్స్ కూడా చేయాలని చెప్తా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈజీఎస్లో ఏదైతే డబ్బులు ఉన్నాయో అవన్నీ చేసి రేపు రాబోయే రోజుల్లో కూడా ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే రైతుల కొరకు అవి కూడా మా దృష్టికి తెస్తే అవి కూడా పెట్టిద్దామని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు వడ్లు కొన్నాం, 4 లక్షల పైన వడ్లు కొన్నాం ఇప్పటి వరకు. వడ్లకు పేమెంటే ఇచ్చుడు కాకుండా బోనస్ కూడా వస్తున్నాయి.
3 లక్షలు.
3,60,000 ఏమంటున్నారు, కౌలుకి చేస్తూ ఉన్నారు కాబట్టి. ఈ విధంగా దీనితో ఏమైతే చిన్నోళ్ళకి బెనిఫిట్ అవుతూ ఉంది, పంట పండించిన వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా పంటలు పండించిన వాళ్ళకు, వ్యవసాయం చేసిన వాళ్ళకి అన్యాయం చేద్దని బోనస్ ప్రకటించడం జరిగింది. ప్రకటించిన ప్రకారం ఇచ్చడం కూడా జరుగుతుంది. ఇస్తున్నారు కదా, ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. సంతోషం.